సింధూర దగ్గరికి వెళ్ళారా, కలిసారా, సింధూర ఎలా ఉంది అని చంచలం అయితే కేశవని అడుగుతూ ఉంటుంది. సింధూర నీ కడుపులో పుట్టకపోయినా సింధూరకి నీకు మించిన తెలివితేటలు ఉన్నాయి చంచలమ్మ, నువ్వు సింధూర గురించి కంగారు పడకు, సింధూర క్షేమంగానే ఉంది. సింధూర సింధూర దగ్గర విజయమ్మ ఆటల విజయమ్మ ఆటల్ని సింధూర ఎప్పటికీ సాగనివ్వదు. అది నీ కోడలు సింధూర చంచలమ్మ, నీ తెలివితేటలు ఏమాత్రం నీకు మించే ఉన్నాయి సింధూరకి. కానీ నేను ఎలా ఉండాలి ఏంటి అని సింధూరకి తండ్రిలా అన్నీ చెప్పేసి వచ్చాను, నువ్వేం భయపడకు అని కేశవ అంటూ ఉంటాడు. ఆ మాటలకి సింధూర దగ్గరికైతే ఆదినారాయణ వీళ్ళు వచ్చి తన అత్తమ్మని అందరిలోనే అలానా నువ్వు అవమానించేది, మీ అత్తయ్యని అలా అవమానిస్తారా ఎవరైనా, ఇదేనా నీ సంస్కారం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు ఆదినారాయణ. ఆ మాటలకి నలు సింధూర అయితే చాలా కోపంగా అలా చూస్తూ ఉంటుంది. ఇక విజయమ్మ అయితే సింధూరాని ఇలా అంటూ ఉంటుంది, తనకి సంస్కారం తెలియడానికైనా నలుగురిలో ప్రవర్తి ఎలా ప్రవర్తించాలో తెలియడానికైనా వాళ్ళ కుటుంబం సంస్కారం అయిందైతే కదా అని అంటూ ఉంటుంది. అలా విజయమ్మ అలా అనేసరికి ఇంటికి అతిథులను పిలిచినప్పుడు వాళ్ళతో ఎలా ప్రవర్తించాలో తెలియదు మీకు, మీరు నాకు చెప్తున్నారా, మా అత్తమ్మని పిలిపించి తన్నే అవమానించడానికి చూశారు, మీకేమైనా కొంచెమైనా సంస్కారం ఉందా అని చెప్పేసి సింధూర అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే విజయమ్మకి ఆదినారాయణకి కోపం వస్తూ ఉంటుంది. దీనికి బుద్ధి చెప్పాలంటే ఇలా కాదు అని చెప్పేసి ఆదినారాయణ అయితే అంటూ ఉంటాడు. అలా ఆదినారాయణ సీరియస్గా అనేసరికి ఆ సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏం చేయాలనుకుంటున్నారు అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆదినారాయణ అయితే సింధూర మెడ పట్టుకొని అయితే అలా అలా పట్టుకోవడానికి అయితే చూస్తూ ఉంటాడు. అది చూసి సింధూర చాలా భయపడుతూ ఉంటుంది. అలా భయపడుతూ అమ్మో ఏం చేయాలనుకుంటున్నారు, దగ్గరికి రాకండి అని అనేసరికి అత్తమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. వాళ్ళు తోసేసినట్లుగా భయపడుతూ ఉంటుంది సింధూర.